బీసీ కులాలను గుర్తించాలి, బీసీలకు జనాభా తమాషన రిజర్వేషన్లు ఉండాలి, విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో బీసీల జనాభా దామాషన రిజర్వేషన్ ఉండాలని అంబేద్కర్ గారు ఒక బీసీ రిజర్వేషన్ల బిల్లును తయారు చేసింది. రాజ్యాంగంలోనేమో ఆర్టికల్ 340లో బీసీలను గుర్తించాలి, అది రాష్ట్రపతి కమిషన్ వేయాలని రాజ్యాంగంలో రాసిండు. ఆర్టికల్ 340 బీసీల కొరకున్నది. అంబేద్కర్ ను వ్యతిరేకించేటువంటి, అర్థం చేసుకున్నటువంటి బీసీలలో ఉన్న కొంతమంది వ్యక్తులకు మనం రెఫర్ చేయాల్సింది ఏంటంటే ఆర్టికల్ 340 ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో బీసీలను గుర్తించడానికి రాసిండు. ఆ బీసీలను గుర్తించడానికి ఉన్న ఆర్టికల్ 340 కమిషన్ వల్లనే ఇవాళ భారతదేశంలో 3734 బీసీ కులాలను గుర్తించడం జరిగిందని మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది సత్యం. ఇకపోతే అంబేద్కర్ గారిని నెహ్రూ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా పెడతారు. అయితే దీనికి ముందేం జరిగింది? ఫస్ట్ ఎలక్షన్లు జరుగుతాయి 1952లో. బాబాసాహెబ్ అంబేద్కర్ బొంబాయి నుండి ఎంపీగా పోటీ చేస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ బొంబాయి నుండి ఎంపీగా పోటీ చేస్తారు. ఎంపీగా పోటీ చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ ఎర్ర జెండా కమ్యూనిస్టు పార్టీలు రెండు ఒకటై ఒక 7వ తరగతి చదవని వ్యక్తిని పట్టుకొచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద పోటీకి నిలబెట్టారు. ఈ కాంగ్రెస్ పార్టీకి అంబేద్కర్ మీద ప్రేమ ఉన్నట్ట చెప్పండి? కమ్యూనిస్టు పార్టీకి అంబేద్కర్ మీద ప్రేమ ఉన్నట్ట? తెలుసో తెలియక మన అన్నలో తమ్ముళ్ళో అందులో పని చేస్తే మీరు చెప్పాలి. ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీలు రెండు ఒకటై అంబేద్కర్ మీద 7వ తరగతి చదివినటువంటి కజలోత్కర్ అనే వ్యక్తిని పోటీ చేసి వానికి డబ్బు సంచులిచ్చి ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత, బహుభాషా కోవిదుడు, బానిస సంఖ్యలను తెంచిన గొప్ప మహానుభావుడైనటువంటి అంబేద్కర్ ను కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీలు ఓడించినాయి. అంబేద్కర్ వారసులుగా మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మన దేవుడిని ఓడించినటువంటి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో సహా పెకిలించాలి, కూకటి వేళ్లతో సహా పీకేయాలి. ఆ